Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే బాత్రూమ్ చాలామందికి ఇంట్లో ఉంటుంది కదా, ఇంట్లో ఉన్నప్పుడు బాగా స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఎన్ని చేసినా సరే ఆ స్మెల్ అనేది పోదనమాట. కాబట్టి నేను దానికి ఒక మంచి టిప్ని చెప్తాను. చాలా సింపుల్ టిప్ అనమాట. ఈ టిప్లా మీరు ట్రై చేసినట్లయితే కనుక బాత్రూమ్ అనేది అస్సలు వాసన రాదు, సువాసన వస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి, ఒకసారి చూడండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా వీటి కోసం మనకి మెయిన్గా కావాల్సినవి ఏంటంటే చాక్ పీసులు అనమాట. మ్యాక్సిమం ఆంధ్రలో కూడా చాక్ పీసులు అవైలబుల్గానే ఉంటున్నాయి కదా, చాలా తక్కువ రేటే, టెన్ రూపీస్కి మ్యాక్సిమం ఒక ట్వంటీ థర్టీ వరకు వచ్చేస్తాయి అనమాట చాక్ పీసులు. కాబట్టి ఒక టెన్ రూపీస్ పెట్టి కొనుక్కొచ్చుకుంటే సరిపోతుంది. ముందుగా మీరు ఏం చేస్తారంటే చాక్ పీస్ పక్కన పెట్టేసి ఒక చిన్న గిన్నె తీసుకొని దీంట్లోకి ఏం చేస్తారంటే డెటాల్ ఉంటుంది కదా, డెటాల్ని మీరు ఒక చిన్న మూత ఉంది కదా, మూతక్క సగానికి తీసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదనమాట. డెటాల్ కూడా ఏంటంటే మంచి వాసన రావడానికి, అలాగే క్రిములు కానీ ఏమైనా బ్యాక్టీరియా పురుగులు కానీ బాత్రూంలో ఏమీ లేకుండా చూడడానికి అయితే కనుక చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి డెటాల్ అనేది బాగా యూస్ అవుతుందన్నమాట. కాబట్టి నేనైతే డెటాల్ని అయితే కనుక ఒక చిన్న మూతడు సగానికి సగం తీసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి ఏం చేస్తారంటే కంఫర్ట్ ఉంటుంది కదా, కంఫర్ట్ కానీ లేదనుకుంటే మీ దగ్గర మంచి సువాసన వచ్చేవి ఏమైనా సెంట్లు కానీ ఏమైనా ఉన్నా సరే దాన్ని కూడా ఒక అర టీ స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కువ అవసరం లేదు, మంచి స్మెల్ వచ్చేది మాత్రం ఉండాలి ఖచ్చితంగా. కంఫర్ట్ ఒకవేళ మ్యాక్సిమం అందరిలో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి కంఫర్ట్ని తీసుకోండి, లేదనుకుంటే ఏదైనా ఒక సెంట్ అయినా సరే తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా దీన్ని కూడా యాడ్ చేసేసి రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఒక చాక్ పీస్ తీసుకోండి. అంటే ఒక బాత్రూంలోకి అయితే కనుక ఒక చాక్ పీస్ సరిపోతుంది, రెండు బాత్రూమ్లు ఉంటే రెండు తీసుకోండి. ఈ విధంగా చాక్ పీస్ని అయితే కనుక ఈ లిక్విడ్లో ముంచేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచండి. దాన్ని ఏంటంటే లిక్విడ్ని చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇలా చేసిన తర్వాత మీరు ఈ విధంగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కనుక దీన్ని ఈ దీంట్లో పెట్టేసి అలా వదిలేసేయండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ స్మెల్ ఏదైతే ఉందో అదంతా కూడా చక్కగా మనకి ఆ చాక్ పీస్లోకి వచ్చేస్తుంది. ఇలా ఒక చిన్న మూతలోకి తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఈ మూతను తీసుకెళ్ళిపోయి బాత్రూమ్ దగ్గర ఎక్కడైనా సరే ఒక దగ్గర పెట్టేశారనుకోండి, బాత్రూమ్ అంతా కూడా మంచి సువాసన వస్తుంది అనమాట. వాసన పోకుండా ఉంటుంది. టెన్ డేస్కి ఒకసారి ఇలా మార్చుకుంటే సరిపోతుంది అనమాట. చాలా చాలా మంచి సువాసన రావడానికి ఈ టిప్ అనేది నిజంగా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.